Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
విజయవాడ పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాలలో కేశినేని శివనాథ్ ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించడం సంతోషకరమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు పేర్కొన్నారు. బుధవారం నాడు ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం పార్టీ కార్యాలయంలో ఉచిత కళ్లజోళ్ల పంపిణీ కార్యక్రమాన్ని కేశినేని ఫౌండేషన్ అధినేత కేశినేని శివనాథ్తో కలిసి చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు స్ఫూర్తితో నిరుపేద విద్యార్థుల చదువు కోసం ఆర్థికంగా ఆదుకోవడం శివనాథ్ యొక్క మంచి మనసును చాటుతోందని అన్నారు. గత సంవత్సరం నుండి నందమూరి తారక రామారావును స్మరించుకుంటూ సేవా కార్యక్రమాలు ప్రారంభించారని తెలిపారు. నియోజకవర్గంలో జక్కంపూడి కాలనీ, మైలవరం, ఇబ్రహీంపట్నంలో మెడికల్ క్యాంపుల ద్వారా మూడు వేల అరవై మూడు మంది పేద ప్రజలకు ఉచితంగా కళ్లజోళ్లను పంపిణీ చేయడం జరిగిందని, అన్నా క్యాంటీన్లను నిర్వహించడం అభినందనీయమని అన్నారు. jaganmohan reddy ప్రభుత్వం ఎక్కడ క్యాంపులు పెడుతున్నారో, ఏ పరీక్షలు నిర్వహిస్తున్నారో, ఏ మందులు ఇస్తున్నారో కూడా జాడలేదన్నారు.
అందరికీ నమస్కారాలు. మైలవరం నియోజకవర్గంలో నేను ఏ సేవా కార్యక్రమాలు నిర్వహించినా నా వెన్నంట ఉండి మన ఇన్ఛార్జ్ దేవినేని ఉమా గారు నన్ను సహకరిస్తున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ ఉన్న నాయకులు సీతారామయ్య గారు, సుధాకర్ గారు మరియు నరసింహరావు గారు, అంతేకాకుండా చిట్టిబాబు గారు, మిగతా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొన్ని పేర్లు చెప్పలేకపోయినా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శ్రీను గారు అందరికీ ధన్యవాదాలు. కరిముల్లా గారు అందరికీ మీరు చేసే సపోర్ట్ వల్ల నా సేవా కార్యక్రమాలు బ్రహ్మాండంగా సాగుతున్నాయి. ఈ సపోర్టే నాకు లేకపోయి ఉండుంటే ఈ సేవా కార్యక్రమాలు నేను చేద్దాం అనుకున్నా కూడా నేను ప్రజల చెంతకే వెళ్ళగలిగేవాడిని కాదు. అటువంటి కార్యక్రమాలు నన్ను ఉద్దే నన్ను ప్రోత్సహించిన ప్రతి కార్యకర్తకు కూడా ధన్యవాదాలు. మనం చూస్తున్నాం వాళ్ళ ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు తీసుకెళ్ళామంటారు. కానీ మనం చూస్తే నిజంగా ఇవాళ చాలా ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని మానేసినాయి. ఎందుకంటే వాళ్ళకి బిల్లులు రావట్లేదు, ఆరోగ్యశ్రీ పనిచేయట్లేదు కాబట్టి మానేసినాయి. మళ్ళీ మేము మెడికల్ క్యాంపులు పెట్టామంటారు. ఎక్కడ మెడికల్ క్యాంపులు పెట్టారో, ఏం పెడుతున్నారో ఎవరికి కూడా అవేర్నెస్ లేదు. కానీ మా కార్యకర్తలు ఎక్కడ మెడికల్ క్యాంప్ ఉన్నా పది రోజుల నుంచి వర్క్ చేసి ఇక్కడ మెడికల్ క్యాంప్ ఉందండి రండి అని చెప్పి ప్రతిరోజు ఉండి అక్కడ ఎవరెవరు ఇబ్బందులు పడుతున్నారు అందరినీ తీసుకుని మన మెడికల్ క్యాంపులో తీసుకొస్తున్నారు. చూస్తే జయన్నారం కాలనీలో మేము పెట్టిన మెడికల్ క్యాంప్కి ఆరు వేల మంది వచ్చారు. అంటే మన ప్రభుత్వం యొక్క ఆరోగ్య డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో మనకు అర్థం కావట్లేదు. ఆరు వేల మంది వచ్చారు ఆ రోజు. అప్పుడు కూడా మేము మూడు గంటల వరకే పెట్టాం. అదే ఆరున్నరకు వరకు పెట్టుంటే పది మంది పదివేల మంది వచ్చేవాళ్ళేమో. అంటే మనం నిజంగా ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకుందాం. అంతేకాకుండా రాగానే ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్ రద్దు చేసింది. అన్నా క్యాంటీన్లో ఎవరు భోజనం చేస్తారు? పేదవారు, కటిక పేదవారు భోజనం చేస్తారు. అంటే పేదవారిని, నేను పేదవారి ముఖ్యమంత్రిని, మీ ముఖ్యమంత్రిని అని చెప్పుకునే ముఖ్యమంత్రి పేదవారి కోసం నిత్యం ఉన్న పథకాలన్నీ రద్దు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం జాగ్రత్తగా ఆలోచించాలి.
నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మనం పెద్ద ఎత్తున తరలాలి తరలాలని ఈ మంచి సేవా కార్యక్రమాన్ని చేసిన ఈ ఉచిత కళ్ళజోళ్ళు పంపిణీ పథకం, అదేవిధంగా ఆరోగ్య ఏదైతే ఇందాక చిన్ని గారు చెప్పినట్టుగా ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీ చేసి ఇవాళ మరి కార్పొరేట్ హాస్పిటల్స్ కి డబ్బులు కట్టకుండా ఇవాళ దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా అందరూ కూడా ఎంతో భయపడిపోతా ఉన్నారు. ఎందుకంటే గొంతులో కరకర అంటుంది, ఏం వాడాలో తెలియదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు. ఒళ్ళు కొంతమంది జ్వరాలు వస్తున్నాయి, కొంతమంది తలనొప్పులు వస్తున్నాయి, కొంతమంది గొంతు గరగర అంటుంది, కొంతమంది పొడి దగ్గు వస్తుంది. ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఇవాళ ఎన్ని కష్టాలు పడుతున్నారో సామాన్యుడు, ఇవన్నీ కూడా పట్టించుకునేవాడు లేడు, ఆదరించేవాడు లేరు, మందులు ఇచ్చేవాడు లేడు. మాటలైతే కోటలు దాటుతున్నాయి, చేతలైతే ఎంత దుర్మార్గుడండి ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు పదహారు వందల యాభై కోట్లు పెట్టి ఎయిమ్స్ హాస్పిటల్ తాడేపల్లిలో కడితే దానికి మంచినీళ్ళు ఇవ్వాలి ఇంతవరకు. మంచినీళ్ళు ఇవ్వకపోతే వాళ్ళు ఇరవై లక్షలు పెట్టి వాటర్ ట్యాంకులు పెట్టి వాళ్ళు వైద్యం చేస్తున్నారు. అక్కడ హాస్పిటల్లో చూసే ఫీజు పది రూపాయలండి, రూమ్ లో చేరితే వంద రూపాయలు, మహా ఖర్చు అయితే ఐదు వేలు కూడా ఖర్చు కావట్లేదు, పదివేలు కూడా ఖర్చు కావట్లేదు. మరి బయటికి వెళ్ళి మనం లక్షల లక్షలు ఖర్చు పెట్టుకునే కదన్నా ప్రధానమంత్రి గారిని, మోడీ గారిని చూసే డాక్టర్లు, సోనియా గాంధీ గారిని ఢిల్లీలో ఎయిమ్స్ హాస్పిటల్లో ఏ డాక్టర్లు అయితే చూస్తున్నారో అదే డాక్టర్లని చంద్రబాబు నాయుడు గారు తాడేపల్లిలో కట్టిన ఎయిమ్స్ హాస్పిటల్లో రెండు వేల పంతొమ్మిది కల్లా పూర్తయితే దానికి మంచినీళ్ళు ఇవ్వకుండా ఈ దుర్మార్గుడు ఈ jaganmohan reddy వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నా ఆ డాక్టర్లు అక్కడ అంతా కూడా మనం కొనుక్కునే మందులు కూడా అక్కడ ముప్పై నలభై పర్సెంట్ తక్కువకు వస్తున్నాయి. వంద రూపాయల మందు అక్కడ అరవై రూపాయలకే దొరుకుతుంది. అటువంటి మందులు ఇస్తున్నారు, అటువంటి మంచి వైద్యం ఉంది, అటువంటి హాస్పిటల్లో బ్రహ్మాండంగా క్యాన్సర్ ఉంది, హార్ట్ కూడా తిరువూరు వస్తా ఉన్నారు. ఆ బహిరంగ సభలో మన చింతలపూడి ఎత్తిపోతల పథకం, మన ప్రాంతానికి గోదావరి నీళ్లు ఎప్పుడు ఎలా తెచ్చేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ బహిరంగ సభలో తెలియజేస్తారు. ఈ మూర్ఖ ప్రభుత్వం, ఈ తెలుగు తక్కువ ప్రభుత్వం, ఈ అరాచక ప్రభుత్వం ఆ ప్రాజెక్టును పక్కన పడేసి, పేదవాళ్ళ ఇల్లు బిల్లులు పక్కన పడేసి, సెంటు పట్టా దోపిడీ చేసి మొత్తం అరాచకం అవినీతి అంతా కూడా మరి మన కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ జరిగే బహిరంగ సభకి మనందరం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అన్ని ఈ ఏడో తారీఖు వరకు అన్ని కార్యక్రమాలు కూడా మనం మన చూపంతా కూడా తిరువూరు బహిరంగ సభకల్లే ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, తెలుగుదేశం జనసేన నాయకులందరినీ కూడా కలుపుకొని మనం ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలో రాబోతుంది. కాబట్టి మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు గారు, జనసేన, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. ఐదో తారీఖు నుంచి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు మన ప్రాంతానికి, మన జిల్లాలో, మన ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరికి ఏడో తారీఖు ఉదయం వస్తున్నారు. ఉదయం పది గంటలకల్లా మనం తిరువూరు వెళ్ళాలి. కాబట్టి బండి ఉన్నా, బైక్ ఉన్నా, మోటార్ సైకిల్ ఉన్నా, ఆటో ఉన్నా, టాటా ఏస్ ఉన్నా, కారు ఉన్నా, బస్సు ఎక్కైనా, ఏ విధంగా అయినా సరే మన నియోజకవర్గం నుంచి నలభై వేల మంది తిరువూరు బహిరంగ సభకి తరలి వెళ్ళాలి. కాబట్టి నేను ప్రతి గ్రామం, ప్రతి డివిజన్ కూడా ఈ నాలుగైదు రోజులు ఈ కార్యక్రమంలో తిరుగుతాను. ఎందుకంటే మన నాయకుడు
అమ్మ బాణావత్ సూరి, బి బి నరసాకుమారి. అమ్మ ఒక్క నిమిషం ఆగి రావాలమ్మా. బి నరసకుమారి.
పూలే మహాత్మా అని స్వతంత్రం రాకముందే వందల సంవత్సరాల క్రితం మహానుభావుడు సమాజంలో అందరూ చదువుకోవాలి, విద్య ప్రాముఖ్యత తెలియాలని ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు, అట్లాగే మహాత్మా జ్యోతిరావు పూలే గారు, వీళ్ళందరూ కూడా మనకు ఆదర్శనీయం. వాళ్ళ అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలి. ఇవాళ మరి ఈ కార్యక్రమంలో వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ఆ మహాసాధ్వికి, అట్లాగే ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేసిన బుల్లిబాబు గారు.